ఈరోజు ఈ కలం నేరు పెద్దలు శాసనసభ్యులు గౌరవిణులు అమరన్న గారికి ప్రియ శిష్యుడు తన కుటుంబ సభ్యులు ఒక భాగమైనటువంటి మన రామచంద్ర గారు అదే విధంగా మన మురళి గారు ఇక్కడ ఉన్న వాళ్ళంతా మన కుటుంబ సభ్యులు సుమారు ఎంతమంది ఒక ముప్పై మంది జీడు మా గృహ నుంచి మన అమరన్న గారు గెలవాలి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా రావాలి ఈ రాష్ట్రం బాగుపడాలనే ఉద్దేశంతో కొన్ని రోజుల నుంచి వాళ్ళు దీక్ష రామ్ చంద్ర పూర్తిగా అందరూ కూడా దీక్ష ఈ ఈరోజు ఉదయం ఇక్కడ నుంచి ఖాళీ పాదయాత్ర ఖాళీ నడకన ఆ భగవంతుని సన్నిధి చేసుకుని మొక్కులు చెల్లించాలనే ఉద్దేశంతో ఈ రోజు వాళ్ళు వెళ్తున్నారు వాళ్ళకంతా కూడా పార్టీ తరఫున బలం కూడా మేమంతా కూడా వాళ్ళ యాత్ర బాగా సాగాలని మొక్కు చెల్లించాలని ఆ దేవదేవుల కృప ప్రతి ఒక్కరికి ఉండాలని రాష్ట్రం సుభిచ్చిగా ఉండాలని అదే విధంగా అమరాన గారికి ప్రజలకి మంచి ఆశీర్వాదం కావాలని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ వాళ్ళ పాదయాత్ర కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాను ఈరోజు మాకందరికి ఒక శుభదినం ఎందుకంటే దాదాపు రెండు సంవత్సరాల నుంచి నిష్ఠా నిబంధనలతో ఆ ఏడుకొండ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో వెళ్ళి ముక్కుబడి చేసుకొని వచ్చి రెండు సంవత్సరాలు అయింది ఈరోజు ఆయన సన్నిధికి వెళ్ళి మా సొంత గ్రామం గంగవరం మండలం జీడుమాకులపల్లి గ్రామం నుంచి కాలినడకతో ఆయన ముక్కుని నెరవేర్చుకోవాలని నా తోటి నా తోటితో నా ఊరి ప్రజలు నాతో కలిసిమెలిసి దాదాపు ముప్పై మందితో కాలినడకతో ఆయన సన్నిధికి వెళ్తున్నాము ఈరోజు మాకు చాలా సంతోషం ఆయన పలమనేరు నియోజకవర్గానికి మంచి మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలవాలని నిష్టా నిబంధనలతో ఏడుకొని వెంకటేశ్వర స్వామి ఆశిస్తూ ప్రతి శనివారం ఉదయ గుడికి వచ్చి ఆయన్ని ముక్కులు ముక్కులు చేసుకొని వెళ్ళేవాడు వెళ్ళేవాడిని నేను ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది కాబట్టి మా యాత్ర సుఖ సంతోషాలతో ఆనందాలతో కలిసిమెలిసి ఈరోజు ఈ గుడి నుంచి ఎలా వెళ్తున్నామో తిరిగి మళ్ళా మా సొంత గ్రామానికి అదే సంతోషంతో మా ముక్కుబడి చెల్లించుకొని తిరిగి రావాలని అదే విధంగా మాకు చిన్న బాధాకరమైనది మా అమరన్న గారికి మంత్రి త్వరలోనే అనౌన్స్ చేస్తారని ఆయనకి ఇక్కడే మాట ఇచ్చాను ఆ మాట నా నియోజకవర్గ ప్రజలతో నేను తీర్చుకుంటానని అది నేను యాత్ర పూర్తి చేసుకొని రాగానే ఏదో ఒక రోజు నా ముక్కుబడి మళ్ళా నెరవేరుతుంది ఆ ముక్కుబడి ఇచ్చిన మాట ప్రకారం నా నియోజకవర్గ మా అన్నదమ్ములతో ఇక్కడే ఇదే గుడి ముందర నెరవేర్చుకుంటానని ఆశిస్తూ పరమనేరు నియోజకవర్గ ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదములు Oh.